రైట్, ఈ రోజు నుంచి తెలంగాణలో సరస్వతి పుష్కరాలు స్టార్ట్ అవుతున్నాయి. దీనికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. తెల్లవారుజామునే ప్రారంభమయ్యాయి సరస్వతి నదీ పుష్కరాలు. కాళేశ్వరం త్రివేణి సంగమం దగ్గర దీనికోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. ఈ సాయంత్రం కుటుంబ సమేతంగా పుణ్యస్నానాలు ఆచరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా సీఎం రేవంత్ ఆహ్వానం అందించారు. సరస్వతి పుష్కరాలకు రావాలని కోరారు సీఎం. జ్ఞాన సరస్వతి ఘాట్ దగ్గర వీఐపీలకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక సాధారణ భక్తుల కోసం మరో ఘాట్ని ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై ఆరు వరకు సరస్వతి పుష్కరాలు జరగనున్నాయి. పుష్కర స్నానాలు ఆచరించనున్నారు పలు రాష్ట్రాల పీఠాధిపతులు. ముఖ్యంగా వీఐపీల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అలాగే సాధారణ భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక తెల్లవారుజాము నుంచే భక్తులు వస్తున్నారు, వీఐపీలు వస్తున్నారు. సరస్వతి నది పుష్కరాల్ని ప్రారంభించారు. మనం విజువల్స్లో చూస్తున్నాం భూపాలపల్లి దగ్గర నుండి.